హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అయితే మరి ఈరోజు అతి ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్తో మీ ముందుకి వచ్చాను. అదేంటంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కొత్త అప్డేట్ అనేది వచ్చింది. అయితే అదేంటంటే పన్ను ట్యాక్స్ అనేది ఎక్కువ జీతం వచ్చిన వాళ్ళే కట్టాలి, ఎక్కువ సంపాదించినటువంటి వాళ్ళే కట్టాలి అని అందరు కూడా అనుకుంటారు. కానీ తక్కువ జీతం వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ట్యాక్స్ అనేది కట్టవలసి ఉంటుంది. అలాగే ఐటీఆర్ ఫైల్ చేయవలసి వస్తుంది. ఎందుకు అలాగని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి ఈ యొక్క పూర్తి వివరాలు అనేవి ఐటీఆర్ దాఖలు చేయవలసి వస్తుంది. అవి ఏంటి, ఏ విధంగా చెల్లించాలి, ఏ ఏ ట్రాన్సాక్షన్స్ చేసినట్టయితే ఈ యొక్క పన్ను అనేది కట్టాలి, ఏ ఏ చేయకూడదు చేయకూడని పనులు చేసినట్టయితే కట్టక్కర్లేదు అనేటువంటి విషయాలు ఈ వీడియోలో పూర్తిగా మీకు తెలుసుకుంటారు. అయితే ఈ యొక్క వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతే ఈ వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మీరు తెలుసుకుంటారు. మధ్యలో స్కిప్ చేసినట్టయితే కొన్ని విషయాలు అనేవి మిస్ అయిపోతారు. ఓకేనండి. అయితే ఈ యొక్క మన ఊరు సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క ఈ యొక్క ఎనిమిది ట్రాన్సాక్షన్స్ చేసినట్టయితే మీరు అడ్డంగా బుక్ అయిపోతారు. ఓకేనండి. అయితే ప్రతి ట్రాన్సాక్షన్కి కూడా ఐటీఆర్ అనేది ఫైల్ చేయవలసిందే అనేటువంటి నిర్ణయాన్ని ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అనేది నిర్ణయించింది. అయితే మన దేశంలో నిర్దిష్ట ఆదాయ పరిమితి దాటితే ట్యాక్స్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. ఇక్కడ కనీస ఆదాయ పన్ను పరిమితి దాటితే ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఈ పన్ను పరిమితి దాటకపోయినా ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇంకా IT శాఖకు అడ్డంగా దొరికిపోతారు. ఇక్కడ నోటీస్ కూడా భారతదేశంలో ఆదాయంపై ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది.
రావచ్చు.
ఇక్కడ నిర్దిష్ట పరిమితి ఉంటుంది. అది దాటితే ఆదాయ పన్ను పంతొమ్మిది వందల అరవై ఒకటి కింద పాత కొత్త పన్ను విధానాల క్రింద పన్ను పన్ను చెల్లించాలి. కనీస ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి పాత పన్ను విధానం కింద టూ పాయింట్ ఫైవ్ లక్షలు, కొత్త పన్ను విధానం కింద మూడు లక్షలుగా ఉంది. అయితే ఈ పరిమితి దాటితే IT returns file చేయాలి. ఇక్కడ ఖచ్చితంగా ట్యాక్స్ పడుతుందని కాదు, సెక్షన్ ఎనభై ఏడు ఏ కింద రిబేట్, ట్యాక్స్ రిబేట్ ఉంటుంది. అయితే పాత పన్ను విధానంలో ఇది ఐదు లక్షలు, అంటే వేతన జీవులకు స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి ఫైవ్ పాయింట్ ఫిఫ్టీ లక్షలు. కొత్త పన్ను విధానంలో ఏడు లక్షలుగా వేతన జీవులకు స్టాండర్డ్ డిడక్షన్ కలిపి సెవెన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ లక్షలు ఉంది. ఇది కిందటి ఆర్థిక సంవత్సరానికి వర్తిస్తుంది. ఇటీవల కొత్త పన్ను విధానం కింద ఈ పరిమితిని పన్నెండు లక్షలకు చేర్చింది. అయినప్పటికీ కొన్ని కొన్నిసార్లు ట్యాక్స్ ఫైర్ ఆదాయం కనీస పన్ను మినహాయింపు పరిమితి కంటే తక్కువ ఉన్నప్పటికీ IT returns file చేయాల్సి ఉంటుంది. అంటే మీ ఆదాయం తక్కువ ఉన్నా మీరు కొన్ని అధిక విలువలు గల ట్రాన్సాక్షన్స్ చేస్తే IT శాఖకు దొరికిపోతారు. వీటిని పేర్కొంటూ IT return శాఖ శాఖలు చేయాల్సి ఉంటుంది. ఈ ట్రాన్సాక్షన్స్ ఏంటో అవి అనేవి మనం చూద్దాం. అయితే మన జీతం అనేది, మన సంపాదన అనేది బిలో ట్యాక్స్కి తక్కువ ఉన్నప్పటికీ కూడా కొన్ని ట్రాన్సాక్షన్స్ అనేవి చేయడం వలన మనకి ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. అదేంటో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. విదేశీ ప్రయాణంలో రెండు లక్షలకు అంతకు మించి ఖర్చు చేసినప్పుడు, ఓకేనండి, ఒకటోది. రెండోది, విదేశాల్లో ఆస్తులు ఆదాయం ఉండటం, ఏదైనా డీల్ చేసుకోవడం, ఇక్కడ ఐటీఆర్ ఫైల్ చేసి వివరాలు వెల్లడించాలి. మూడోది, డి టీడీఎస్ లేదా టీసీఎస్ మూలం వద్ద పన్ను కోత, మూలం వద్ద పన్ను వసూలు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలకు మించితే, సీనియర్ సిటిజన్లకు యాభై వేలు మించితే IT returns file చేయాలి. నాలుగోది, బ్యాంక్ కరెంట్ అకౌంట్లలో అన్నింటిలో కలిపి ఒక కోటికి మించి డిపాజిట్ చేయడం. ఐదు, ఏడాది సేవింగ్స్ అకౌంట్లో యాభై లక్షలకు మించి ఉండటం. బిజినెస్ టర్నోవర్ అరవై లక్షలు దాటినప్పుడు ఇక్కడ ప్రాఫిట్ తక్కువ ఉన్న సున్నాగా ఉన్న ఐటీఆర్ ఫైల్ చేసి వివరాలు పేర్కొనాల్సిందే. ఓకేనండి. బిజినెస్ టర్నోవర్ అరవై లక్షలు దాటినప్పుడు ఇక్కడ ప్రాఫిట్ తక్కువ ఉన్న సున్నాగా ఉన్న ఐటీఆర్ ఫైల్ చేసి వివరాలు పేర్కొనాలి. Professional gross receipts, consultancy, medical, legal ఈ కేటగిరీలకు చెందిన వారు పది లక్షలకు మించినప్పుడు. ఆరు ఏడు అయ్యాయి. ఎనిమిదవది, ఏడాదిలో ఎలక్ట్రిసిటీ బిల్స్ కింద ఒక లక్ష అంతకు మించి చెల్లించినప్పుడు ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయాలి. చూసారండి, కరెంటు బిల్లు ఏడాదికి ఒక లక్షకు మించి చెల్లించినట్టయితే కూడా ఐటీఆర్ అనేది ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇదండి ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అప్డేటు. ఇది ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ షేర్ చేసినట్టయితే అందరూ కూడా తెలుసుకునేకి అవకాశాలు అనేవి ఉంటాయి. అయితే ఇన్కమ్ ట్యాక్స్ శాఖ నుంచి మీకు నోటీస్ రావచ్చు. పై ఏవి మీరు మెయింటైన్ చేయకపోయినా సరే నోటీస్ అనేది మీకు వచ్చేస్తుంది. కొన్నిసార్లు జైలు శిక్ష కూడా పడుతుంది. కాబట్టి పైన ట్రాన్సాక్షన్స్ చేసినట్టయితే IT returns file చేసి వివరాలు పేర్కొనడం మంచిది. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఐటీఆర్ ఫైలింగ్ సెప్టెంబర్ పదిహేను డెడ్ లైన్, మరో వారమే ఉంది. లేకపోతే పెనాల్టీతో డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఫైల్ చేయాలి. ఓకేనండి. Thank you for watching. Thank you thank you very much.